Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి బాబా బర్త్డే రోజు అనమాట, మే ఫిఫ్టీన్త్. సో ఆ రోజు ఏంటంటే టెంపుల్కి వెళ్ళాము. సో ఇది వచ్చేసి నా బర్త్డే రోజు ఏ టెంపుల్కి అయితే వెళ్ళామో అదే టెంపుల్ అనమాట, క్యారీది. సో ఇది ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. మామూలుగా అయితే ఈ టెంపుల్కి కాదు మేము వెళ్దాం అనుకున్నది. సో ముందు నుంచి కూడా మేము వెళ్దాం అనుకున్నది, మాకు ఇంటి దగ్గరలో అంటే ఒక థర్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీలో ఒక టెంపుల్ ఉందన్నమాట, హిందూ టెంపుల్. అక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారు. రెగ్యులర్గా అక్కడికే వెళ్తూ ఉంటాం అనమాట. అక్కడికి వెళ్ళి ఉదయమే దర్శనం చేసుకుందాం అనుకున్నాం. బట్ బావ ఏంటంటే ఇంకా స్టార్ట్ అవ్వడానికి స్టార్ట్ అవ్వడానికి ఇంకేం లేదు, అన్నీ సర్దేసుకొని రెడీగానే ఉన్నాము. ఇంకా వెంటనే బావ ఈ టెంపుల్కి కాదు వెళ్ళేది, ఇట్లా వెళ్తున్నాము అని చెప్పేసి అన్నారు. సో ఈ టెంపుల్కి రావాలి అంటే మనకి త్రీ అవర్స్ జర్నీ పడుతుంది అనమాట. సో త్రీ అవర్స్ జర్నీ చేసి చేసి వచ్చాము. సడన్గా చెప్పారనమాట. సో నేనైతే మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ముందు నుంచే ప్రిపేర్ అయ్యి ఉండాలన్నమాట. నాకు అట్లాగా నా మెంటాలిటీ ఏంటంటే మనం పలానా ప్లేస్కి వెళ్తున్నాం అంటే ముందు నుంచే నేను మైండ్ ప్రిపేర్ చేసుకుంటా, అట్లా ఉంటాను. సో ఇది వచ్చేసి సడన్గా ఫస్ట్ టైం అనుకుంటా నేను ఇట్లాగా వెంటనే ఇంకా స్టార్ట్ అయ్యే ముందు చెప్పడం వెళ్ళడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో బాగా అనిపించింది. సో మేము వచ్చేసి మేము ముగ్గురం స్టార్ట్ అయ్యాము. అలాగే ఇంకా దర్శినికి ఫోన్ చేసామన్నమాట, వస్తావా ఇట్లా టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి. సో తను కూడా అప్పుడే రెడీ అయ్యిందంట. ఆ రోజు ఉదయమే లేచింది, లేచాను అని చెప్పేసి అనిందనమాట. సో అందువల్ల ఏంటంటే దర్శినిని కూడా తీసుకొని వెళ్ళాం అనమాట మాతో పాటు. ఎందుకంటే మేము అనుకున్నదే అప్పటికప్పుడు, ఇంకా ఎవరు కూడా అప్పటికప్పుడు అంటే రెడీ అవ్వలేరు కదా. సో దర్శిని ఏంటంటే మామూలుగా లేవదంట రోజు, ఈరోజు ఏందో వాకింగ్ చేద్దాం అనిపించింది అందుకే లేచాను అనిందనమాట. సో అట్లాగా ఫోన్ చేసాము, సరే అని చెప్పేసి వచ్చేసింది అనమాట. అసలు చాలా తక్కువ టైము పాపం తనకి ఇచ్చింది అయితే మేము జస్ట్ వన్ అవర్ కూడా ఇవ్వలేదన్నమాట. నాకు తెలిసి థర్టీ మినిట్స్ కూడా ఇవ్వలేదు. సో అట్లాగైతే సడన్గా అనుకొని ఈ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ టెంపుల్లో అక్కడ కార్ పార్క్ చేసుకున్న తర్వాత టెంపుల్ లోపల నుంచి కాకుండా సైడ్ నుంచి వచ్చేసి ఇక్కడ చెప్పులు అదేది ర్యాక్స్ ఉంటాయన్నమాట, చెప్పులు పెట్టేసుకునే దానికి. అక్కడ చెప్పులు పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి కూలింగ్ వాటర్ ఉన్నాయన్నమాట. సో మేము వచ్చిన రోజు కొంచెం ఎండగానే ఉంది బాగానే. సో మంచిగా చల్లగా నీళ్ళు తాగేసాము. మా వాడైతే చాలా రోజుల తర్వాత చల్లటి నీళ్ళు తాగుతున్నాడు అనమాట. మామూలుగా ఇండియాలో ఉన్నప్పుడు అయితే మావయ్య ఎక్కువ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాడు బాటిల్స్, సో అవి తాగేవాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంత అవసరం పడలేదన్నమాట.
అంటే చన్నీళ్ళు. సో ఇక్కడ ఎట్లాగో చల్లగానే ఉంటుంది కాబట్టి నార్మల్ వాటర్ కూడా కూలింగ్ వాటర్ లాగానే అనిపిస్తాయి. బట్ ఇక్కడ ఈ మధ్య ఎండలకి ఏంటంటే కూలింగ్ వాటర్ తాగాలి అనిపిస్తుంది అనమాట. బట్ నేనైతే వాటర్ పెట్టను అనమాట ఫ్రిడ్జ్లో, ఎందుకంటే గున్ను తాగేస్తూ ఉంటాడు, మళ్ళీ జలుబు చేస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ దొరికాయి ఎప్పుడో ఒకసారి కాబట్టి మంచిగా ఎంజాయ్ చేస్తూ తాగాడు తనైతే. ఫుల్ బాగా తాగాడు అనమాట వాటర్ అయితే మాత్రం, కూలింగ్ వాటర్. అది చూడండి చైర్స్ చెప్పుకుంటున్నాడు, చైర్స్ చెప్పుకుంటున్నాడు వాళ్ళ డాడాతో. సో మంచిగా అయితే వాటర్ తాగేసుకొని ఇంకైతే టెంపుల్ కూడా అప్పటికప్పుడు తీసారనమాట. మేము వచ్చింది త్రీకి వచ్చాము టెంపుల్కి, అప్పటికి తీయరు కదా టెంపుల్. సో మేము వచ్చి ఇక్కడ చెప్పులు ఇప్పేసి వాటర్ తాగి కాసేపు వెయిట్ చేసిన తర్వాత టెంపుల్ తీసారనమాట. ఇంకా టెంపుల్ తీసేసరికి మెయిన్ అంటే సింహద్వారం ఉంటుంది కదా, సో దాంట్లోంచి లోపలికి అయితే వెళ్ళామన్నమాట. సో అది వెళ్ళే ముందు ఇక్కడ వీళ్ళందరూ కూడా వాటర్ తాగుతా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేనైతే అట్లాగా మొత్తం చూపించుకుంటా వాళ్ళని వాళ్ళని వీడియో తీస్తా ఇలా అయితే ఉన్నాను అనమాట. సో సడన్గా రావడం అంటే మేము అసలు అనుకున్న ప్లాన్ వేరే అనమాట. మామూలుగా ఇక్కడ ఇంటి దగ్గరికి టెంపుల్కి వెళ్ళేసి లంచ్కి కానీ లంచ్కి వెళ్ళేద్దాము, అలాగే ఈవినింగ్ గున్నుకి స్విమ్మింగ్ క్లాస్ ఉంది అని చెప్పేసి అనుకున్నాం అనమాట. నాకు తెలియదు గున్నుకి ఆ రోజు స్విమ్మింగ్ క్లాస్ లేదంట. ఈయన ఏంటంటే గున్నుని స్కూల్కి పంపించి మన ఇద్దరం వెళ్దాం లంచ్కి అని చెప్పేసి అన్నారు. బట్ నాకేందంటే గున్ను లేకుండా వెళ్ళడం ఇష్టం లేక తననైతే బర్త్డే రోజు స్కూల్ మాన్పించేశాను అనమాట. సో ఇట్లాగా టెంపుల్కి వెళ్ళేసి అలాగే లంచ్కి వెళ్దాము బయటికి ఎక్కడికైనా అని చెప్పేసి. సో ఎప్పుడో ఒకసారే కదా ఇట్లాగా స్పెషల్ డే అన్నప్పుడే, సో అందుకని స్కూల్ అయితే మాన్పించేశాను అనమాట. సో గున్ను స్కూల్ మానేశాడు, అలాగే స్విమ్మింగ్ క్లాస్ కూడా లేదంట, అది నాకు తెలియదు. ఇంకా ఈయన వచ్చేసి తనే ఇది టెంపుల్ ప్లాన్ చేశాడనమాట. మంచిగా ఉంటుంది, కొంచెం లాంగ్ జర్నీ చేసినట్టు ఉండిద్ది అని చెప్పేసి ఇలా అయితే ప్లాన్ చేశారు. సో లాస్ట్ టైం నా బర్త్డేకి వచ్చినప్పుడు అయితే నేనైతే ఇక్కడ టెంపుల్లో ఏం వ్లాగ్ చేయలేదన్నమాట. జస్ట్ ఒక షార్ట్ తీసుకున్నా అంతే. నేను టెంపుల్ స్టార్టింగ్ చూపించాను అనమాట అంతే. సో చూసారు కదా మేము ఎంటర్ అయింది, చాలా బాగా అనిపించింది అనమాట టెంపుల్ అంతా కూడాను. ఆ పైన ఆకాశము, అలాగే ధ్వజస్తంభము, ఇట్లాగ లోపలికి ఎంటర్ అవుతు అవుతుంటే చాలా బాగుంది. నేనైతే మామూలుగా ఇట్లాగా రౌండ్ తిరుగుతారు కదా, గుడి చుట్టూరు తిరుగుతారు కదా ప్రదక్షిణలు, సో ఒక ప్రదక్షిణ మొత్తం కూడా నేను వీడియో తీసాను అనమాట, టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇక్కడ వచ్చేసి మొక్కలు పెట్టారనమాట. నేనేమనుకున్నా అంటే ఇక్కడ ఏదన్నా తులసి మొక్క దొరుకుతుందేమో తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నా. అవి దూరం నుంచి చూసి తులసి మొక్కలే అనుకున్నా అనమాట. బట్ అవైతే తులసి మొక్కలు కాదు, అది మిర్చి, టమాటా, ఇంకోటి ఏదో ఉందన్నమాట. నాకు తెలిసి మిర్చి టమాటా ఈ రెండే అనుకుంటా. సో చాలా రోజులు అయిపోయింది కదా, మే ఫిఫ్టీన్త్. ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఫిఫ్టీన్త్ అనమాట. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది, ఈ రోజుకి వన్ మంత్ అయింది. సో ఈరోజు వచ్చేసి ఫాదర్స్ డే కూడా కదా. సో ఇట్లాగ వన్ మంత్ అయిపోయింది అనమాట. ఇది టెంపుల్. సో ఇటు నుంచి సైడ్కి వచ్చేస్తే ఇక్కడ ఒక దేవుడు ఉంటాడు. సో దీన్ని క్రాస్ అయ్యి మళ్ళీ వెళ్తే అక్కడ అమ్మవారు ఉంటారు. ఇట్లాగా ఒక్కొక్కళ్ళు ఉంటారనమాట. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. మనకి ఇండియాలో టెంపుల్కి వెళ్తే ఎట్లాంటి ఫీల్ ఉంటుందో ఆ ఫీల్ అయితే ఉందన్నమాట టెంపుల్ అయితే మాత్రం. సో చాలా బాగుంది. మా వాడైతే అక్కడ ఇప్పుడు క్రాస్ అయ్యాం కదా, అక్కడ బెంచెస్ వేసి ఉన్నాయి. ఆ బెంచెస్ దగ్గర అయితే ఒక కప్ప పనుకొని ఉందన్నమాట. దాన్ని సెకండ్ టైం తిరుగుతుంటే చూశాడు. చూసి ఇంకా దాన్ని అయితే చిన్న చిన్న రాళ్ళు తీసుకొని కొడుతూ ఉన్నాడు అనమాట, అది కదిలిద్దేమో అన్నట్టు. సో చూడండి టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఫుల్ ఎండ అనమాట. మాకైతే కాళ్ళు లైట్గా కాలుతున్నాయి, మరీ అంత కాదు. సో గున్ను కూడా చెప్పులు లేకుండానే తిరిగాడు అనమాట లోపలంతా కూడాను. సో తనేమి ఎత్తుకోమని చెప్పలేదు, ఏమీ లేదు. మరీ అంత కాళ్ళు ఏం కాలట్లేదులే, లైట్గానే కాలుతున్నాయి అన్నమాట. సో ఇది ఇంకొక టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి డోర్ క్లోజ్ చేసే ఉంది, లోపల దేవుడు ఉంటాడు. సో అక్కడ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఆ గ్లాస్లో నుంచి చూడాలన్నమాట. మేము వచ్చిన టయానికి నాకు తెలిసి మేమే అనమాట ఫస్ట్, ఎవరు కూడా రాలేదు అప్పటికి. నేనైతే లోపల ఏమీ వీడియో తీసుకోలేదన్నమాట దేవుడి దగ్గర. సో ఎంట్రన్స్ లేదు వీడియో కానీ ఫోటోకి కానీ. సో అసలు అయినా నీ ఎంట్రన్స్ లేదు అని చెప్పేసి లోపల తెలిసింది. బట్ నేనైతే ఈ ముందు వరకే తీసుకుందాం, లోపల వద్దులే టెంపుల్ లోపల అని నేనే అనుకున్నా. బట్ అక్కడ కూడా చూస్తే కెమెరాస్ వీడియోస్ ఏం లేదు అని చెప్పేసి అన్నారనమాట. సో ఇదన్నమాట టెంపుల్. చాలా బాగుంది. ఇట్లాగా వ్యూ చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది అనమాట. బర్త్డే రోజు ఇట్లాగా టెంపుల్కి ఇంత దూరం రావడం, మంచిగా జర్నీ చేసి అని చెప్పేసి అనిపించింది. అది ఇందాక చెప్పాను కదా, చూడండి అక్కడ వచ్చేసి ఒక చిన్న ఫ్రాగ్ పనుకొని ఉందన్నమాట, దానికి ఆనుకుని గ్రీన్ కలర్ది.
మా వాడైతే కింద రాళ్ళన్నీ కూడా వేరి, నాదైతే మూడు ప్రదక్షిణలు అయిపోయి కూర్చున్నా అనమాట. ఇంకా బావ వచ్చేసి లెవెన్ తిరుగుతాడు మామూలుగా, ఎప్పుడు తిరిగినా సరే లెవెన్ తిరుగుతారనమాట. సో తనైతే తిరుగుతున్నాడు. తను తిరుగుతా మధ్యలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు కనిపిస్తే తెచ్చిస్తున్నాడు అనమాట, నన్ను విసిగించకుండా క్షేత్రజ్ఞ.
ఇదిగో నేను ఇస్తాదా.
సో తనే వేరు తెచ్చిస్తున్నాడు దారిలో ఎక్కడైనా కనిపిస్తే. మా వాడు వచ్చేసి దాన్ని కొడుతూ ఉన్నాడు.
దాడా అదిగో తెచ్చేస్తున్నాడు చూడు.
ఇంకా అయితే మాకు మంచిగా దర్శనం అయిపోయిందనమాట. ఆ రోజు ప్రసాదం పెట్టారు. ఇది కొంచెం వంకాయ కర్రీలా ఉంది, నేతితో తాలింపు అట్లా ఉందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది అసలు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో లాస్ట్ టైం మేము సాంబార్ రైస్ అలాగే ఉప్మా బజ్జీలు ఈ త్రీ తీసుకున్నాము. అవి కూడా అసలు సాంబార్ అండ్ సాంబార్ రైస్ అలాగే ఉప్మా అయితే మాత్రం అసలు చాలా బాగున్నాయి అన్నమాట ఇక్కడ ప్రసాదాలు అయితే మాత్రం. సో నాకైతే ఈ మామూలుగా అంటుంటారు కదా, గుడికి వెళ్ళేటప్పుడు ప్రసాదం కోసమే వెళ్తుంటాము అని చెప్పేసి, నాకు ఎప్పుడు కూడా అట్లాంటి ఫీలింగ్ కలిగింది తిరుపతిలో అలాగే ఇక్కడ అన్నమాట. సో రెండు వెంకటేశ్వర స్వామి టెంపుల్సే. సో ఈ రెండు ప్లేసెస్లో మాత్రం తిరుపతిలో వచ్చేసి లడ్డు కోసం వెళ్తాము మనము చాలా ఇష్టంగా. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ ప్రసాదాలు నేను ఇప్పుడు తిన్న ప్రస రెండు టూ టైమ్స్ వెళ్ళా, టూ టైమ్స్ కూడా ప్రసాదాలు చాలా బాగున్నాయి, అదిరిపోయాయి అన్నమాట. సో చాలా బాగా అనిపించింది. సో అక్కడ వచ్చేసి దర్శనం చేసుకొని బయట ప్రసాదం తినేసి ఇంకా ఇక్కడే వచ్చేసి రైట్ సైడ్లో శివుడి టెంపుల్ ఉంటుంది అనమాట, అంటే పక్కనే అనమాట, ఆ రెండు కూడా ఆపోజిట్లోనే. సో అక్కడికి కూడా వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో గున్ను అయితే అక్కడ ఆడుతూ ఉన్నాడు అనమాట, స్టోన్స్ అవి తీసుకొని. ఇందాక ఫ్రాగ్ మీద ఇసిరేసాడు కదా, అదే ఇదిలో ఉన్నాడు. సో రాళ్ళన్నీ తీసుకొని వేస్తున్నాడు అనమాట. మేము బయటకు వచ్చే టయానికి ఫైవ్ థర్టీ అయింది అనుకుంటా టైము. సో తీసుకుని రాళ్ళు ఇసిరేస్తూ ఉన్నాడు. అప్పటికి చాలామంది వచ్చేసి ఉన్నారు. నేను తను ఇసిరేస్తుంటే నేను చెప్తున్నా అనమాట, కార్లు ఉన్నాయి తగులుతాయి అని చెప్పి చెప్తున్నా. సో మంచిగా అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. సో ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట, ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. దారిలోనే మేమైతే డిన్నర్ చేసేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి లాస్ట్ టైం తిన్నాం అనమాట. రత్నాకర్, నేను, మధుబాల, బావ మేము వెళ్ళినప్పుడు ఒకటి ఇండియా టు అమెరికాను, ఇండియా టు అమెరికా ఏదో ఒక నేమ్ అనమాట. అది ఒక బండి, ఆ బండిలో పెట్టేసి ఉంటారనమాట. బోండాలు, దోశలు, అలాగే ఫ్రైడ్ రైస్, నూడిల్స్, ఇట్లాగా మనకి టేస్ట్ ఎలా ఉంటుందంటే మన ఇండియాలో తిన్న ఆ టేస్టే వచ్చింది అనమాట. చాలా బాగా అనిపించింది. సో లాస్ట్ టైం తిన్నప్పుడు నాకైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అలాగే చిన్న పునుగులు అనమాట, ఆ రెండు తినేసాం. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయాం.